నమస్తే సోదరిమణులారా, సోదరులారా, నా పేరు పుట్ట ఆంజనేయులు. కార్మిక వర్గ పార్టీ అయిన CPM Wanaparthy జిల్లా కార్యదర్శి. ప్రధానంగా ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం జరిగింది. నవంబరు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి వాటిని అమల్లోకి తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక భద్రతా కోడ్ రెండు వేల ఇరవై సంబంధించి దాని గురించి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ప్రధానంగా తొమ్మిది చట్టాలను, కార్మిక చట్టాలను రద్దు చేసి ఈ కోడు పేరు మీద తీసుకురావడం జరిగింది, సామాజిక భద్రతా కోడు. దీంట్లో తొమ్మిది చట్టాలు అంటే ఉద్యోగుల పరిహార చట్టం పంతొమ్మిది వందల ఇరవై మూడు, అదేవిధంగా ఉద్యోగుల రాజ్య బీమా చట్టం ఈఎస్ఐ చట్టం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, Employees Provident Funds Miscellaneous Provisions చట్టం పంతొమ్మిది వందల యాభై రెండు ఈపీఎఫ్ చట్టం, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ చట్టం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, కంపల్సరీ నోటిఫికేషన్ వేకెన్సీస్, అదేవిధంగా మెటర్నిటీ బెనిఫిట్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి, అదేవిధంగా గ్రాట్యుటీ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, సినిమా వర్కర్ల సంక్షేమ నిధి చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, అదేవిధంగా బిల్డింగ్ వర్కర్స్ సంక్షేమ సెస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు, అసంఘటిత కార్మికుల సాంఘిక భద్రతా చట్టం రెండు వేల ఎనిమిది. ఈ చట్టాలన్నీ రద్దు చేసి కేవలము తొమ్మిది చట్టాలు రద్దు చేసి ఒక్క కోడు, సాంఘిక భద్రతా కోడు అని చెప్పి రెండు వేల ఇరవైలో పార్లమెంటులో ఆమోదం తీసుకోవడం జరిగింది నరేంద్ర మోడీ ప్రభుత్వం. దీంట్లో మొత్తం యజమానులకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా, కార్మికులను మొత్తం కట్టు బానిసల్లాగా ఉండేదానికోసము దీంట్లో ఈ చట్టం రూపొందించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి ఈ కార్మికులకు ఉండే హక్కులన్నీ కూడా తొలగించడం జరిగింది. దీనికి మనం పరిస్థితి చూస్తే ఈపీఎఫ్ చట్ట ప్రకారము ఇప్పుడు పన్నెండు శాతం యజమాని వాటా సంబంధించి కార్మికులకు ఈపీఎఫ్లోన జమ చేయడం అనేది జరుగుతుంది. దాన్ని పది శాతానికి కుదించడం జరిగింది. అంటే రెండు శాతం యజమాని నుంచి కార్మికుడి వాటాను తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈ కోడు సంబంధించి ఏ యజమానికి ఇబ్బంది అవుతుంది అని అనిపిస్తే కేంద్ర ప్రభుత్వము దాన్ని ఆ సంస్థను ఈపీఎఫ్ నుంచి ఈఎస్ఐ నుంచి మినహాయించవచ్చు అని చెప్పి ఇందులో ఈ చట్టంలో చెప్తుంది. అంటే రాబోయే కాలంలో ఈపీఎఫ్ ఏదైతే ఉందో దాన్ని క్రమంగా తొలగించడం తప్ప వేరే కాదు అనేది మనకు దీని ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే రాబోయే కాలంలో పెన్షన్ ఉండదు. దీన్ని నూతన పెన్షన్ విధానంలోకి తీసుకురావడం జరిగింది. ఆ పెన్షన్ కూడా ఉండకుండా చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వము ప్రయత్నం చేస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. ప్రధానంగా ఈ కోడ్ సంబంధించి ప్రధానంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితి, సంస్థ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి నిర్ణయం తీసుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం. వాళ్ళను ఆ సంస్థను ఈపీఎఫ్ నుంచి ఈఎస్ఐ నుంచి కూడా తగ్గించవచ్చు అని చెప్పి ఇది చేయడం అనేది జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి మనము అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని రాబోయే కాలంలో ఇది క్రమంగా ఈ హెల్త్ సంబంధించి ఈఎస్ఐ కార్డు కానీ ఈపీఎఫ్ కానీ ఇవన్నీ కూడా లేకుండా చేయాలని ఉద్దేశపూర్వకంగా ఈ ఈ ప్రభుత్వం చూస్తుంది. ప్రధానంగా ఇరవై మంది కార్మికులు ఉంటేనే ఈ ఈపీఎఫ్ చట్టం వర్తిస్తుంది అని చెప్పి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఈపీఎఫ్ను సంబంధించి నూతన పెన్షన్ విధానానికి తీసుకుపోవడం జరుగుతుంది. ఈఎస్ఐకి యాజమాన్యం కంట్రిబ్యూషను సంబంధించి ఇప్పటి వరకు నాలుగు పాయింట్ ఏడు ఐదు నుండి ఇప్పుడు మూడు పాయింట్ రెండు ఐదు శాతానికి కుదించడం జరిగింది. అదేవిధంగా వర్కర్ యొక్క కంట్రిబ్యూషను ఒకటి పాయింట్ ఏడు ఐదు శాతం నుండి సున్నా పాయింట్ ఏడు ఐదు శాతానికి కుదించడం జరిగింది. అంటే ఈ సామాజిక భద్రతా కోడ్ చట్ట ప్రకారము ఈపీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నిధులు లేకుండా పోవాలి. ఏ ఈ యజమాని ఇవ్వకూడదు, కార్మికుడి వాటా ఉండొద్దు. ఇక క్రమంగా దాంట్లో డబ్బులు లేక దాన్ని మూతేసే పరిస్థితి తీసుకురావాలనే ఉద్దేశపూర్వకంగానే కేంద్ర ప్రభుత్వం ఈ ప్రయత్నం చేయడం అనేది జరుగుతుంది. రాబోయే కాలంలో ఇది మన కార్మికులకు ఉపయోగకరంగా లేకుండా చేయడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ స్కీములు అంగన్వాడీ కానీ, ఆశా వర్కర్లు కానీ, మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, అదేవిధంగా కార్మిక శాఖ చూస్తున్న ఈ ఏదైతే డిపార్ట్మెంట్ లేబర్ డిపార్ట్మెంట్ చూస్తున్న దానికి నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్టులో పనిచేస్తున్న టీచింగ్ కానీ నాన్ టీచింగ్ కానీ వీళ్ళకు కూడా ఇది లేదు. అంటే కార్మిక చట్టాల ప్రకారం సంబంధించి దీనిలకు ఎలాంటి హక్కు లేకుండా పోయింది. కేంద్ర ప్రభుత్వం ఈ స్కీమ్ వర్కర్లకు సంబంధించి ఇవ్వాల్సి ఉంది. కానీ పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఎలాంటి ట్రేడ్ యూనియన్ చట్టాలు వీళ్ళకు వర్తించకుండా చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో జిఎస్టి చట్టం ఎప్పుడైతే వచ్చిందో ఆ జిఎస్టి చట్టము వచ్చినాక దాన్ని మొత్తం ఏంటంటే కొన్ని చట్టాలు గతంలో ఉన్నవి వాటిని కూడా రద్దు చేయడం అనేది జరిగింది. బీడీ వర్కర్స్కు సంబంధించి బీడీ వర్కర్స్ వెల్ఫేర్ సెస్ చట్టం, అదేవిధంగా ఐరను, మాంగనీసు ఈ దానికి సంబంధించి ఏంటంటే రద్దు చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మెకా మైకనీస్ మైకా మైన్స్ వెల్ఫేర్ సెస్ చట్టం రద్దు అవుతుంది. అదేవిధంగా లైమ్ స్టోనైట్ డోనో డోలోమైట్ గనుల చట్టం దీని కూడా రద్దయిపోతున్న పరిస్థితి ఉంది. బిల్డింగు వర్కర్స్కు సంబంధించి సెస్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరు దీన్ని కూడా దీని చట్టం సంబంధించి రద్దయిపోతున్న పరిస్థితి ఉంది. దీంట్లో పది లక్షల రూపాయల నిర్మాణ పనులు చేసే వాళ్ళతోన నూటికి ఒక రూపాయి చొప్పున ప్రభుత్వం వసూలు చేసి వెల్ఫేర్ బోర్డులో జమ చేసి వాటిని కార్మికులకు ఖర్చు పెట్టాలని చట్టం చెప్తుంది. దాన్ని ఇప్పుడు పది లక్షల నుంచి యాభై లక్షల రూపాయల నిర్మాణం పనులు చేసినప్పుడు మాత్రమే దాంట్లో సెస్సు వసూలు చేయాలని చెప్పి నిర్ణయించడం అని అంటే ఇది సామాజిక భద్రత ఎట్లయితుంది? కార్మికునికి ఉన్న హక్కులను తొలగించడం, ఉన్న సామాజిక భద్రత తీసేయడం తప్ప వేరే కాదు అనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వాటిని కూడా వచ్చిన నిధులను కూడా సెస్సు కేంద్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇవ్వదు, రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి ఇవ్వదు. ఎవరైతే కార్మికుల కష్టార్జితం ఉందో దాంట్లో నుంచి సెస్సు వసూలు చేసి వారికి ఖర్చు పెట్టాలి. కానీ డైవర్టు చేయడం అనేది జరుగుతూ ఉంది. వాళ్ళ ఇష్టానుసారం ప్రభుత్వాలు ఇది చేస్తున్నారు, కార్మికులకు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. కార్మికులకు కొన్ని రాష్ట్రాలు అనేక సంక్షేమ పథకాలు ఉంటే మన కొన్ని రాష్ట్రాల్లో అవి ఏవి లేవు. మన తెలంగాణలో కూడా అటువంటి సంక్షేమ పథకాలు లేకుండా పోయిన పరిస్థితి ఉంది. బిల్డింగ్ వర్కర్స్కు సంబంధించి ప్రధానంగా ఇప్పుడు పది లక్షల రూపాయలు ప్రమాద బీమాకు సంబంధించి పది లక్షల రూపాయలు ఇవ్వాలనేది చట్టము ఈ కోడ్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా సాధారణ మరణానికి రెండు లక్షలు, తర్వాత మిగతా వాటికి సంబంధించి ఈ లేబర్ కోడ్కు సంబంధించి లేకుండా ఇన్సూరెన్స్ ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్పడం అనేది జరుగుతూ ఉంది. అంటే రాబోయే కాలంలో ఈ డబ్బులు కూడా ప్రైవేటు సంస్థలకు, కార్పొరేట్ సంస్థలకు, ఇన్సూరెన్స్ సంస్థలకు అప్పగించి మొత్తం కార్మికులకు నష్టం చేసే పద్ధతుల్లో ఈ సామాజిక భద్రతా కోడ్ కనిపిస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గం అంతా ఐక్యమై ఉద్యమించాలని చెప్పి ఇప్పటికే కార్మిక కేంద్ర కార్మిక చట్టాలు, అది కార్మిక సంఘాలు, కేంద్ర కార్మిక సంఘాలు, రాష్ట్ర కార్మిక సంఘాలు, బిఎంఎస్ ఒక్కటి బీజేపీ అనుబంధ సంస్థ బిఎంఎస్ తప్ప మిగతా అన్ని సంఘాలు ఈ దేశంలో ఐక్యంగా పోరాటాలు చేస్తున్నారు, ఉద్యమిస్తూ ఉన్నారు. దానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తుందని తెలుపుతున్నా.